బ్యూటీషియన్ శిరీష ఆత్మహత్య కేసులో ఎన్నో మలుపులు. ఆమెది ఆత్మహత్య, హత్య అన్నదానిపై ఎన్నో అనుమానాలు తలెత్తూనే ఉన్నాయి. పోలీసులు ఆత్మహత్యే అని తేల్చినప్పటికీ ఆమె కుటుంబ సభ్యులు తన కూతురుది ఆత్మహత్య కాదు, హత్యే అంటున్నారు. ఆ అనుమానాల సంగతి అటుంచితే ఇప్పుడు శిరీష, ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్యల కేసులో ఓ కీలక సాక్ష్యం లభించింది. ఈ నెల 6న రాజీవ్ అలియాస్ నందు తేజస్విని ఫోన్లో తిట్టాడు. ఆ వాయిస్ రాజీవ్ ఫోన్లో రికార్డయింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ కావాలని నవీన్, రాజీవ్లను కోరింది శిరీష. ఆ ఆడియో క్లిప్పింగ్స్ NTv చేతికి చిక్కాయి.
హలో, ఏంటి?
డార్లింగ్ డార్లింగ్
చెప్పు చెప్పు.
డార్లింగ్ అయ్యి నాకు రికార్డింగ్ అయితే కనబడట్లేదు.
ఒకసారి నీ పక్కన రవికి ఫోన్.
రవి నా పక్కన రవి ఎవరు ఉండరు, నవీన్ నా పక్కన ఉండేది.
వాడికి ఇవ్వు.
హలో.
హలో, యా, వాడు ఇందాక మాట్లాడింది నీతోనే కదా? గుర్తుందా శిరీష ఇందాక మాట్లాడా కదా?
బాబు బాలకృష్ణ నాకైతే గుర్తుంది, మీకు గుర్తుందా? నేనైతే గుర్తుంది, ఓకేనా? నేను ఇందాక వచ్చిన తర్వాత నేను మాట్లాడిన శిరీష నీతోనే, నేను నవీన్ మాట్లాడేది. నువ్వు ఒక రికార్డింగ్ కాల్ పంపించమన్నావు అని నువ్వే కదా?
నేనే వాడికి దాంట్లో ఎక్కడుందో తెలియట్లేదంట, ప్లీజ్ కొంచెం వెతికి పంపించు, కావాలంటే నెంబర్ చెప్తాను నేను. అది
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇందాక మాట్లాడేది దాన్ని అయితే గలీజ్ గలీజ్ తిడు, ఓకేనా?
తిట్టాడు కానీ నాకు రికార్డ్ కావాలి, అది నాకు.
ఓకే, తను నీకేమైతే నీకు ఫ్రెండ్ అవుతా, నీకు ఎన్ని అవుతా?
ఎనిమి, నా ఎనిమి అది.
ఓకే, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండు. అంత టార్చర్ చూపెట్టిన దానికైతే టార్చర్ చూపెట్టినందు.
లేదు, నాకు రికార్డ్ కావాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు?
శిరీష Recording call already on ఉందా? లేదు, సారీ సారీ సారీ, రికార్డింగ్ అది కొత్త ఫోన్ కదా, మనోడు ఇంకా రికార్డింగ్ ఇది చేసుకోలే, యాప్ డౌన్లోడ్ చేసుకోలే.
ఇందాక దాంట్లో రికార్డింగ్ నొక్కాడు, రికార్డింగ్ ఆప్షన్ ఉంది వాడి ఫోన్ లో, రికార్డ్ అయ్యింది.
ఒక్క నిమిషం శిరీష, నేను చెక్ చేస్తా. ఒకసారి లైన్ అట్లా ఉండు. నువ్వు వాట్సాప్ నుంచి హాయ్ అని పంపు అట్లనే.
సరే.
హలో.
హలో, ఏంటి?
డార్లింగ్ డార్లింగ్
చెప్పు చెప్పు.
డార్లింగ్ అయ్యి నాకు రికార్డింగ్ అయితే కనబడట్లేదు.
ఒకసారి నీ పక్కన రవికి ఫోన్.
రవి నా పక్కన రవి ఎవరు ఉండరు, నవీన్ నా పక్కన ఉండేది.
వాడికి ఇవ్వు.
హలో.
హలో, యా, వాడు ఇందాక మాట్లాడింది నీతోనే కదా?
గుర్తుందా శిరీష ఇందాక మాట్లాడా కదా?
బాబు బాలకృష్ణ నాకైతే గుర్తుంది, మీకు గుర్తుందా? నేనైతే గుర్తుంది, ఓకేనా? నేను ఇందాక వచ్చిన తర్వాత నేను మాట్లాడిన శిరీష నీతోనే, నేను నవీన్ మాట్లాడేది. నువ్వు ఒక రికార్డింగ్ కాల్ పంపించమన్నావు అని నువ్వే కదా?
నేనే వాడికి దాంట్లో ఎక్కడుందో తెలియట్లేదంట, ప్లీజ్ కొంచెం వెతికి పంపించు, కావాలంటే నెంబర్ చెప్తాను నేను. అది
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇందాక మాట్లాడేది దాన్ని అయితే గలీజ్ గలీజ్ తిడు, ఓకేనా?
తిట్టాడు కానీ నాకు రికార్డ్ కావాలి, అది నాకు.
ఓకే, తను నీకేమైతే నీకు ఫ్రెండ్ అవుతా, నీకు ఎన్ని అవుతా?
ఎనిమి, నా ఎనిమి అది.
ఓకే, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండు, అంత టార్చర్ చూపెట్టాం దానికైతే టార్చర్ చూపెట్టినందు.
లేదు, నాకు రికార్డ్ కావాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు?
శిరీష, recording call already on ఉందా? లేదు, సారీ సారీ సారీ, రికార్డింగ్ అది కొత్త ఫోన్ కదా, మనోడు ఇంకా రికార్డింగ్ ఇది చేసుకోలే, యాప్ డౌన్లోడ్ చేసుకోలే.
ఇందాక దాంట్లో రికార్డింగ్ నొక్కాడు, రికార్డింగ్ ఆప్షన్ ఉంది వాడి ఫోన్లో, రికార్డ్ అయ్యింది.
అవునా? ఒక్క నిమిషం శిరీష, నేను చెక్ చేస్తా. ఒకసారి లైన్ అట్లా ఉండు. నువ్వు వాట్సాప్ నుంచి హాయ్ అని పంపు అట్లానే.
ఇందాక సరే.
హలో darling, డార్లింగ్
హలో, ఏంటి చెప్పు చెప్పు.
శిరీష ఆడియో టేప్ బయటకు రావడంతో శిరీషకు తేజస్వినికి మధ్య శత్రుత్వం ఉంది అన్నది బయటపడింది.
darling, అయ్యి నాకు రికార్డింగ్ అయితే కనబడలేదు.
ఒకసారి నీ పక్కన రవి ఫోన్.
తేజస్విని విషయంలోనే రాజీవ్ శిరీషకు మధ్య గొడవ జరిగిందని అర్థమవుతోంది.
రవి, నా పక్కన రవి ఎవరు ఉండరు, నవీన్ నా పక్కన ఉండేది.
ముఖ్యంగా శిరీషతో రాజీవ్ ఏం మాట్లాడాడు అన్న ఆడియో కోసం శిరీష బాగా పట్టుబట్టినట్టు ఆడియో టేపులో తెలుస్తోంది.
హలో,
అంటే అప్పటికే వీరి ముగ్గురి మధ్య మనస్పర్ధలు ఉన్నాయన్నది అర్థం చేసుకోవచ్చు.
వాడు ఇందాక మాట్లాడింది నువ్వేనా కదా?
తాజాగా దొరికిన ఆడియో టేపుల ఆధారంగా పోలీసులు
గుర్తుందా శిరీష ఇందాక మాట్లాడా కదా?
బాబు బాలకృష్ణ నాకైతే గుర్తుంది, మీకు గుర్తుందా?
విచారణ చేస్తున్నారు.
నేనైతే గుర్తుంది, ఓకేనా? నేను ఇందాక వచ్చిన తర్వాత నేను మాట్లాడిన శిరీష నీతోనే, నేను నవీన్ మాట్లాడేది. నువ్వు ఒక రికార్డింగ్ కాల్ పంపించమన్నావు అని నువ్వే కదా?
నేనే వాడికి దాంట్లో ఎక్కడుందో తెలియట్లేదంట, ప్లీజ్ కొంచెం వెతికి పంపించు, కావాలంటే నెంబర్ చెప్తాను నేను. అది
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇందాక మాట్లాడేది దాన్ని అయితే గలీజ్ గలీజ్ తిడు, ఓకేనా?
తిట్టాడు కానీ నాకు రికార్డ్ కావాలి, అది నాకు.
ఓకే, తను నీకేమైతే నీకు ఫ్రెండ్ అవుతా, నీకు ఎన్ని అవుతా?
ఎనిమి, నా ఎనిమి అది.
ఓకే, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండు, అంత టార్చర్ చూపెట్టాం దానికి.
దానికైతే టార్చ్ చూపెట్టు నందు. ఎట్లా అంటే
లేదు, నాకు రికార్డ్ కావాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు?
శిరీష But recording call already on ఉందా? లేదు, సారీ సారీ సారీ, రికార్డింగ్ అది కొత్త ఫోన్ కదా, మనోడు ఇంకా రికార్డింగ్ ఇది చేసుకోలే, యాప్ డౌన్లోడ్ చేసుకోలే.
ఇందాక దాంట్లో రికార్డింగ్ నొక్కాడు, రికార్డింగ్ ఆప్షన్ ఉంది వాడి ఫోన్లో, రికార్డ్ అయ్యింది.
అవునా? ఒక్క నిమిషం శిరీష, నేను చెక్ చేస్తా. ఒకసారి లైన్ అట్లా ఉండు. నువ్వు వాట్సాప్ నుంచి.